కైశిక ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని srivari ఆలయంలో బుధవారం కైశిక ద్వాదశి ఆస్థానం వేడుకగా జరిగింది. ఈ సందర్భంగా వేకువజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఉగ్ర శ్రీనివాసమూర్తి ఆలయ మాడవీధుల్లో భక్తులను కటాక్షించారు. అక్కడక్కడ చిరుజల్లులు కురవడంతో ఘటాటోపం లోపల స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. వేటారుతువారై స్నపన భేరంగా పిలువబడే ఉగ్ర శ్రీనివాసమూర్తిని శ్రీదేవి భూదేవి సమేతంగా ఒక్క కైశిక ద్వాదశి రోజున మాత్రమే సూర్యోదయానికి ముందు తిరుమాడ వీధుల్లో ఊరేగిస్తారు. అనంతరం స్వామి అమ్మవార్లను బంగారు వాకిలి చెంత వేంచేపు చేసి అర్చకులు పురాణ పఠనంతో కైశిక ద్వాదశి ఆస్థానాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. పురాణాల ప్రకారం శ్రీ వైష్ణవ క్షేత్రాలలో నిర్వహించే ముఖ్యమైన పర్వదినాలలో కైశిక ద్వాదశి ఒకటి. శ్రీ వరాహ పెరుమాళ్లు కైశిక పురాణంలోని ఎనభై రెండు శ్లోకాలతో శ్రీ భూదేవికి కథగా చెప్పిన రోజునే కైశిక ద్వాదశిగా పిలుస్తారు. ఈ కథ ఆధారంగా కైశిక ద్వాదశి ప్రత్యేకతను సంతరించుకుంది. కైశిక ద్వాదశి పురాణ నేపథ్యంలో విశేష ఘట్టాలతో కూడుకున్నది. శ్రీ నంబుదవన్ సత్యమూర్తి అనే భక్తుడు స్వామివారికి కైశిక రాగంలో అక్షరమాలను నివేదించడానికి వెళ్తుండగా మార్గం మధ్యలో ఒక బ్రహ్మ రాక్షసుడు తారసపడి తినేస్తాడన్నాడు. తాను శ్రీవారికి సంకీర్తనార్చన చేయడానికి వెళ్తున్నానని, తప్పక తిరిగి వచ్చి ఆ బ్రహ్మ రాక్షసుని క్షుద్బాధను తీరుస్తానని నంబుదువన్ ప్రమాణం చేశారు. అన్న ప్రకారం స్వామివారికి కైశిక రాగంలో అక్షరమాలను నివేదించి బ్రహ్మ రాక్షసుని చెంతకు వచ్చాడు. భక్త నంబుదాన్ భక్తికి, సత్య నిరతికి ముగ్ధుడైన స్వామివారు మోక్షం ప్రసాదించారు. ఈ విధంగా ఉత్తరన ద్వాదశిని కైశిక ద్వాదశి అనే నామకరణం కలిగింది.
ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. కైశిక ద్వాదశి సందర్భంగా ఉగ్ర శ్రీనివాసమూర్తి శ్రీదేవి భూదేవి సమేతుడై సూర్యోదయం ముందే తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ వేంచేసి ఉన్నారు. సంవత్సరానికి ఒకరోజు మాత్రమే ఇటువంటి దినం వస్తుంది, ఇటువంటి రోజు వస్తుంది. తర్వాత లోపల ఆస్థానం జరుగుతుంది, పురాణ పఠనం జరుగుతుంది. సో భక్తులందరూ కూడా ఉదయాన్నే చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది, జరిగింది ఆల్రెడీ. సో ఇది చాలా ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే స్వామివారు ఉగ్ర శ్రీనివాసమూర్తి ఒకరోజు మాత్రమే సంవత్సరంలో ఇలా తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ వస్తారనమాట. సో అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధ, వాతావరణం కూడా చిన్న చిరుజల్లు కూడా పడుతుంటే చాలా ఆహ్లాదకరంగా స్వామివారు తిరుమాడ వీధుల్లో విహరించడం జరిగింది. ఓం నమో వెంకటేశ్వర.